ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ అందరికీ కూడా ఈరోజు గురువారం శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఎప్పుడు సుఖంగా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని ఎప్పుడూ కూడా ఆనందంగా ఉండాలి బాబా అని చెప్పి బాబావారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు సాయినాథుడు అందించే సందేశం ఏంటి అంటే గనుక, బిడ్డా, నువ్వు కోరుకున్న వ్యక్తి పెద్ద శుభవార్త ఈ వీడియో విన్న క్షణంలోనే ఈ గురువారం రోజున నీ చెవిన పడుతుందమ్మా. ఈ అదృష్టం వదిలితే జన్మలో నీకు మళ్ళీ దక్కదు తల్లి అని చెప్పి ఏదో తెలియని సందేశాన్ని ఈరోజు మనకు సాయినాథుడు అందించాలి అని చెప్పి అనుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి సాయినాథుడు ఏ సందేశం అందించినా కూడా అది మన భవిష్యత్తుకు పునాది అని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. మరి ఎవరికైతే సాయినాథుడి మీద పూర్తి నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకు ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి వీడియోనైతే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని చెప్పి టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. దానికంటే ముందు చాలామంది కూడా అంటూ ఉన్నారు, అక్క నాకు మీరు చెప్పే మాటలు, బాబావారు మీతో పలికిస్తున్న మాటలు స్వయంగా బాబావారే వచ్చి చెప్తున్నారా అన్నట్లు అనిపిస్తూ ఉన్నాయి అక్క. మాకు ఎన్నో ఎన్నో మంచి మంచి అనుభవాలు కలుగుతూ ఉన్నాయి. మేము కూడా బాబావారి భక్తులమే, కానీ ఎన్నో విషయాలు తెలుసుకోవాల్సినవి మీరు మాకు చెప్తూ ఉంటే మాకు చాలా ఆనందంగా ఉంది. తెలియని విషయాలు మాకు ఎన్నో చెప్తూ ఉన్నారక్క. షిరిడి వెళ్ళినప్పుడు అక్కడ మనం ఏం చేయాలి, ఏంటి అసలు మనం మన టైంని ఎలా వాల్యుబుల్గా ఉపయోగపెట్టుకోవాలి అనే విషయాలు చాలా మాకు కనెక్ట్ అవుతూ ఉన్నాయి అక్క. మాకు చాలా మంచిగా అనిపిస్తున్నాయి. మాకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా, సమస్యలు ఉన్నా కూడా, అటువంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నా కూడా బాబావారితో కనెక్ట్ అయిన దగ్గర నుంచి ఇవన్నీ సమస్యలు అనేవి చాలా వరకు కూడా చాలా అంటే చాలా మంచిగా పరిణతి అని అంటే మంచి జరుగుతూ ఉందక్క. నా స్నేహితులు కూడా చాలామంది చెప్తూ ఉన్నారు. మా చుట్టాల్లో బంధువులు కూడా జీవితాల్లో కూడా ఎన్నో మార్పులు అనేవి జరుగుతూ ఉన్నాయి అక్క. ఇలా ఆనందంగా ఉండడానికి కారణం మీరు బాబావారి సందేశాల రూపంలో మాకు అందించడం వల్ల మేము చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పి చాలామంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి అంతగా నచ్చినప్పుడు చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు. తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక సాయినాథుని యొక్క సందేశం తెలుసుకుందామా మరి? బిడ్డ, నువ్వు కోరుకున్న వ్యక్తి అని చెప్పి నేను ఎందుకు చెప్పాను, ఒక పెద్ద శుభవార్త వినబోతున్నావమ్మా అని కూడా ఎందుకు అంటున్నాను అంటే గనుక, తల్లి ఈ వీడియో పూర్తయ్యేలోపు అది నీ చెవిన పడుతుంది అని చెప్పి ఎందుకు చెప్పాను, నువ్వు పూర్తిగా చివరి వరకు గనుక చూస్తూనే ఉంటేనే నీకు ఏదైతే శుభవార్త నీకోసం ఈరోజు నేను ఈ గురువారం రోజు చెప్పాలని కోరుకుంటున్నానో ఆ శుభవార్త అనేది నీ చెవిన పడి తీరుతుంది. బిడ్డ, ఎన్నో రకాల సమస్యలు, జీవితము అంటేనే ఒక ప్రశ్నార్థకం అని చెప్పి ఇప్పటికి నీకు అర్థమైంది. తల్లి, నువ్వు నీ యొక్క జీవితం మొదలైనది ఎలాగూ కూడా నీకు తెలియదు కదా. ఎందుకు అని అంటే నీ జీవితం పూర్తిగా తెలుసుకునే లోపే అంతా కూడా ముగిసిపోయింది అని చెప్పి ఇదే బాధలో జీవితాన్ని ముందుకు నెట్టుకుని వెళ్తూ ఉన్నావు. అయితే నువ్వు అనుకున్నది నిజమేనా, కాకపోతే ఆ భ్రమలో పడి బ్రతుకుతున్నావా అన్న విషయాన్ని వస్తే మాత్రం ఖచ్చితంగా నువ్వు భ్రమలో పడే బ్రతుకుతున్నావమ్మా. ఎందుకు అని అంటే కనుక నువ్వు కోరుకున్న జీవితం అనేది నీకు దక్కలేదు అని చెప్పి ఈ ఉన్న జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తూ ఉన్నావు. నువ్వు ఒక సామెత వినే ఉంటావు కదా తల్లి, పులిని చూసి నక్క వాతలు పెట్టుకుంది అన్నమాట. ఎందుకు అని అంటే భూమి మీదకు వచ్చిన అందరూ కూడా ఒకే రకమైన జీవితాన్ని ఎవ్వరు కూడా అనుభవించరు. అందరూ కూడా ఒకే రూపంలో ఉండలేదు. అవునా కదా బిడ్డ? నువ్వు చూస్తున్నావు కదా. అలాగే ప్రతి మనిషికి కూడా వారి యొక్క కర్మానుసారంగా కొన్ని బాధలు అనుభవించాల్సి ఉంటుంది, కొన్ని కష్టాలు భరించాల్సి ఉంటుంది. అదేవిధంగా కొన్ని కర్మలు కూడా కారణంగానే మరొకరు సంతోషాలలో మునిగి తేలుతూ ఉంటారు, మరికొందరు చాలా సంతోషంగా ఉంటారు. అటువంటప్పుడు కష్టాలు పడేవారు ఆనందాలను అనుభవించే వారిని చూసి, అయ్యో మేము ఎందుకు ఇంత సంతోషంగా ఉండడం లేదు అని చెప్పి అనుకుని బరువుని బాధని రెట్టింపు చేసుకుంటూ ఉంటారు. అయితే దీనిలో పైకి కనిపించేదంతా కూడా, కంటికి కనిపించేదంతా కూడా నిజమా కాకపోవచ్చు కదా బిడ్డా. కనుకనే ఎవరి జీవితాలలో వారు ఆనందంగా ఉండడం అనేది నేర్చుకోవాలమ్మా. ప్రతి ఒక్కరి జీవితం కూడా చాలా అమూల్యమైనది అని చెప్పి తెలుసుకోవాలి కూడా. తల్లి, ఏది ఏమైనప్పటికీ కూడా నువ్వు నీ యొక్క భవిష్యత్తులో నువ్వు కోరుకున్న వ్యక్తి గురించి కనుక కొంత బాధలను అయితే నువ్వు అనుభవిస్తూ ఉన్నావు, కాదనటం లేదు. అతనితో జీవితం అనేది సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఆశపడి పెళ్లి చేసుకున్నావు. అయితే కానీ అతను నీతో ఉండే ప్రవర్తనని నువ్వు చాలా అంటే అనవసరంగా చేసుకున్నానేమో అని చెప్పి ఇప్పుడు నువ్వు బాధపడుతూ అదే ఆలోచనలో ఉంటున్నావు. బిడ్డ, అనవసరంగా చేసుకున్నావేమో అని చెప్పి బాధని అనుభవించాల్సిన అవసరం ఎంత మాత్రమూ లేదు తల్లి. ఎందుకు అని అంటే కనుక ఇది నీదేమీ లేదు ఇక్కడ, ఇది విధివ్రాత కనుక ఎవరికి ఎవరితో మాంగళ్య బంధం ఏర్పడాలి అని చెప్పి రాసి ఉంటుందో అదే జరుగుతుంది. ఇక్కడ ఎవరు కూడా ఒకరి నుంచి ఒకరు మరొకరు తప్పించుకోలేరు బిడ్డా. కనుకనే అతనితో నీకు రాసి పెట్టి ఉంది కనుకనే ఇప్పుడు నీకు అతనికి వివాహం జరిగింది బిడ్డ. ఏది ఏమైనప్పటికీ కూడా నీ యొక్క జాతకం అనేది నీకు ఖచ్చితంగా అదృష్టదాయకంగానే ఉంది. నువ్వు చేయవలసిందల్లా కూడా నమ్మకం తల్లి. నమ్మకం పెంచుకుంటే గనక పచ్చకామర్ల వ్యక్తికి లోకమంతా కూడా పచ్చగానే కనిపిస్తూ ఉంటుంది. బాధతో నిండిపోయిన నీ మనసుకు ఏ పనిలోకి వెళ్ళినా కూడా ఎక్కడ కూర్చున్నా సరే బాధలే కనిపిస్తూ ఉన్నాయి కదూ. ఇక ఊరట కనిపించే అంత స్థానాన్ని నువ్వు నీ మనసుకు ఎక్కడిస్తున్నావు? ఇవ్వడం లేదు. అవునా తల్లి? కనుకనే నేను చెప్తూ ఉన్నాను, నమ్మకాన్ని మొదట నీ మనసులో ఏర్పరచుకోవాలి. నాకున్న కష్టాలు అనేవి పూర్తిగా తొలగిపోతాయి. నా జీవితం ఖచ్చితంగా ఆనందదాయకంగా మారుతుంది. నేను కోరుకున్నవన్నీ కూడా నాకు జరిగి తీరుతాయి అనేటటువంటి ఒక గొప్ప ఓదార్పు నువ్వు నేర్చుకోవాలి తల్లి. ఏదో సరదాగా నేను చెప్తున్నాను అనుకుంటున్నావా? నీ సాయినాథుడు ఎప్పుడు ఏది చెప్పినా కూడా నీకు దానిలో అర్థం నువ్వు గ్రహించుకోవాలి అంతే. బిడ్డా, నువ్వు కోరుకున్న వ్యక్తి గురించి నువ్వు ఆశ మార్పులు, ముఖ్యంగా నువ్వు కోరుకున్న మార్పులు అనేవి ఈ రోజు నుంచి, ఈ గురువారం రోజు నుంచి అడుగులు పడబోతున్నాయి. అమ్మా, నువ్వు చాలా మంచిదానివి తల్లి, కనుకనే నీకు ఇన్ని కష్టాలు ఎందుకో తెలుసా? నీది చాలా సున్నితమైన మనసమ్మా. నీకు నీ మనస్తత్వం చిన్నదానికి కూడా ఎక్కువగా రియాక్ట్ అయిపోతుంది, ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటావు. నీకు నువ్వే ఆలోచించుకుంటూ ప్రతిదానికి కూడా ఎక్కువగా భయపడిపోతూ నువ్వు ఉంటున్నావు. ఎవరితో ఎలా మాట్లాడాలో, ఎవరితో ఎలా ఉండాలో తెలియక నీకు నువ్వే ఒంటరిగా కూర్చుని ఆలోచించుకుంటూ ఉంటున్నావు. నాకు ఎవరూ లేరు, నాకు ఏమీ తెలీదు అనే ఒంటరితనాన్ని నువ్వు అనుభవిస్తూ ఉన్నావు. బిడ్డ, ఒక్కటి చెప్పనా, నీకు తెలియని విషయం ఏంటో తెలుసా? అది ఏంటి అంటే గనక నీకు అన్నీ తెలుసు అన్న విషయమే నీకు తెలియటం లేదు. నువ్వు కోరుకున్న వ్యక్తిలో నువ్వు ఎలా ఉంటే మార్పు వస్తుందో కూడా నీకు తెలుసు. చెప్పనా? నువ్వు ఏం చేస్తే అతను సంతోషంగా ఉంటారు అని కూడా నీకు తెలుసు. తల్లి, నీకు తెలిసిన విషయాన్ని నువ్వు అతనితో ఎలా ప్రవర్తిస్తే గనక అతనికి ఇష్టదాయకంగా ఉంటుందో కూడా నీకు అన్నీ తెలుసు బిడ్డా. కానీ అతను నీకు నచ్చినట్లుగా ఉండడం లేదు అనే కారణం చేత నువ్వేం చేస్తున్నావు? నువ్వు అతనికి నచ్చినట్లుగా ఉండకుండా నీకు నచ్చినట్లుగా ఉంటున్నావు. తల్లి, ఎప్పుడైనా సరే ఒక బంధం నిలబడాలి అంటే గనుక ఎలా ఉండాలి? ఆ ఒక బంధంలో నువ్వు ఒకరిపై ఒకరికి పూర్తి నమ్మకం అనేది ఉండి తీరాలి. ఖచ్చితంగా ఒకరు కోపంతో ఆవేశంతో ఊగిపోతూ ఉన్నప్పుడు మరొకరు శాంతంగా ఉండి ఆలోచన చేయడం మొదలు పెట్టాలి. ఆ కోపాన్ని ఎలా తగ్గించాలి అని చెప్పి నువ్వు ఇక్కడ చిన్న చిన్న ఈగోలకు పోయి చేతులార పండంటి కాపురాన్ని నువ్వు నాశనం చేసుకోవద్దు అని నేను చెప్తున్నాను బిడ్డ. ఎందుకు అని అంటే గనక నువ్వు తగ్గడం వల్ల అతని యొక్క ప్రవర్తనలో ఎటువంటి మార్పు రాదేమో అని చెప్పి నువ్వు అనుకుంటూ ఉన్నావు. కాకపోతే ఖచ్చితంగా నువ్వు తగ్గడం వలన అతనిలో ఒక్కసారి మార్పు వచ్చి తీరుతుంది. ఒక్కసారి రాకపోయినా కూడా కొంచెం కొంచెంగా, అంటే రెండవసారి ఖచ్చితంగా మార్పు అనేది వచ్చి తీరుతుందే తల్లి. అంతే తప్ప నీ తప్పు ఏమీ కాదు బిడ్డ. తగ్గడం అనేది తప్పు అనుకుంటున్నావా బిడ్డ?
ఇది ఎంత మాత్రం తప్పు కాదమ్మా. నీ కాపురం, నీ సంసారం, ఇది నీ జీవితం. ఇది నాలుగు గోడల మధ్య ఉన్నంత వరకు మాత్రమే నలుగురిలో నువ్వు విలువగా చక్కగా నిలబడగలుగుతావు. అంతేగాని ఎప్పుడైతే నువ్వు రచ్చక అంటే బయట వ్యక్తుల ముందు నీ గురించి నీ భర్త గురించి చెప్పావు అంటే గనక వాళ్ళు విలువ ఇవ్వరు సరికదా, చీచీ అంటారు. ఇది వారి తప్పు కాదు, అంతటి దిక్కుమాలిన స్థాయిలో దిగజారిన నీ తప్పు అవుతుంది. అర్థం చేసుకో బిడ్డ. కోపం అనేది, ఆవేశం అనేది వచ్చినప్పుడు నీకు అతను కూడా నీతో తగ్గి ప్రవర్తించడంలో ఎటువంటి తప్పు లేదు. కానీ ఇలా ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ప్రవర్తించే వాళ్ళు కొంతమంది మాత్రమే ఉంటారమ్మా. నువ్వు ఇది గుర్తుపెట్టుకో. కానీ మరికొంతమంది ఎలా ఉంటారు, నువ్వెంత అంటే నువ్వెంత అని చెప్పి మాటకు మాట పెంచుకుంటూ పోతూ ఉంటారు. దానివల్ల ఎంతో నష్టం జరుగుతుంది. నిజం చెప్పాలి అంటే గనక ఇలా మాటకి మాట పెంచుకుని పోయే వారి కాపురాలు ఎక్కువ కాలం సంతోషంగా ఉండలేవు. తల్లి, నీకు పైకి జనం ఎదురుగా నాలుగు గోడల మధ్య భార్యాభర్తల్లాగా ఉంటారే కానీ వాళ్ళ ఇంట్లో వారికి ఒకరికి ఒకరికి సంబంధాలు అనేవి ఎంత బాంధవ్యాలు ఉంటాయి అని నీకు తెలుసా? అలా ఉండవమ్మా. ఇలా జరుగుతూ ఉంటే ఎంతవరకు సంతోషంగా ఉంటారు చెప్పు? ఒక రోజుకి ఇది ముగుస్తుందా? 2 రోజులకు ముగుస్తుందా? లేదు కదా. నువ్వే చెప్పు. ఇది నిండు నూరేళ్ల జీవితం కదా. అయితే అతనిలో నీకు మార్పు రాదు అని నీకు తెలిసినప్పుడు నువ్వన్న మారే ప్రయత్నం చేయాలి కదా బిడ్డా. ఎందుకు అని అంటే ఇక్కడ కేవలం నువ్వు మాత్రమే కాదు కదా, అతను మాత్రమే లేడు కదా, మీ ఇద్దరే ఉన్నారా? కాదు కదా, బిడ్డలు కూడా ఉన్నారు, వారి భవిష్యత్తు ఉంది, నలుగురిలో వారికి విలువ కూడా కావాలి కదా. కనుక ఇక నేను నీకు చెప్తాను అన్న గుడ్ న్యూస్ ఏంటి అంటే కనుక, తల్లి, నీకు నువ్వు కోరుకున్న వ్యక్తిలో ఇప్పటి వరకు నేను ఏదైతే మంచి మార్పు అని చెబుతూ వస్తూ ఉన్నానో అలాంటి మార్పు, అటువంటి మార్పు అనేది నీకు ఈ రోజు నుంచి మొదలవబోతుంది. నువ్వే చూస్తావు. నీకు సంతోషమే కదా బిడ్డ. ఈరోజు ఈ గురువారం రోజున నీ తల్లి నీ ఇంట్లో, నీ కంట్లో అటువంటి ఆనందాన్ని చూడాలని నేను కోరుకుంటూ ఉన్నాను. కానీ నువ్వు జీవితానికి చిన్న చిన్న సంతోషాలని ఎప్పటికప్పుడు ప్రతిరోజు నేను ఇస్తూనే ఉన్నాను, ప్రతిరోజు ఇస్తూనే ఉంటాను. అనవసరమైనటువంటి ఆలోచనలు మనసులో పెట్టుకుని నువ్వు ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. ఏది జరిగినా సరే, ఏమి జరిగినా కూడా అది నా మంచికే అని నువ్వు గనక చెప్పుకుని ప్రతి విషయాన్ని కూడా పాజిటివ్గా గనక ఆలోచించడం మొదలు పెట్టడం నేర్చుకో. ఈ రోజు నుంచి నీలో అటువంటి ఆలోచన రావాలి. తల్లి, ఇప్పుడే మనసు తేలిక అవుతుందమ్మా. పెదవుల మీద చిరునవ్వు అనేది మొదలవుతుంది. సంతోషాలు జీవితంలో ఈ రోజు నుంచి అడుగు పెట్టబోతున్నాయి. ఈ గురువారం రోజున నీవు అనుకున్న అదృష్టం అనేది కోరుకున్నప్పుడల్లా తలుపు తట్టుతుంది. ఈ రోజే తలుపు తట్టబోతుంది. నువ్వెప్పుడు కోరుకుంటే అప్పుడు రాదమ్మా. ఈరోజు నువ్వు తలుపు తట్టబోతుంది కనుక ఆహ్వానిస్తావు కదూ. ఆహ్వానించి నువ్వు ఎప్పటికి మరి ఇప్పటికి ఎన్నిసార్లు అలా దూరం చేసుకున్నావు, నువ్వు అవకాశాన్ని వదులుకున్నావు. ఈరోజు మాత్రం మిస్ చేసుకోవద్దు. ఎప్పటికైనా సరే అది దూరం చేసుకోవద్దు. నేను ఆశించిన మార్పు అనేది నీలో మొదలవ్వాలి ఈ రోజు నుంచి. అన్నీ నేను చేసి పెడతాను అన్నాను కదా, అది కూడా ఈరోజు గురువారం రోజున కొంచెం కాస్తంత ఓర్పు మనిషికి మంచిదే తల్లి, అది ఎంతో మేలు చేస్తుంది. అది ఒక్కటి ఈరోజు నువ్వు అమల్లో పెట్టుకోవాలి అని గనక నువ్వు ఆలోచిస్తే బిడ్డ, మంచి వాళ్ళకి ఎప్పుడు కూడా భూమి మీద ఎప్పుడు అన్యాయం జరగదమ్మా. జరగను జరగవు. కష్టాలు అనేవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. కానీ రోజులు ఎలా గడిచిపోతున్నాయో కష్ట సుఖాలు కూడా ఆ రోజులతో పాటు వెళ్ళిపోతూ ఉంటాయి. ఈ జీవితం నీ చేతుల్లో ఉంది బిడ్డ. దాన్ని నువ్వు ఎలాగైనా సరే ఆనందంగా అందంగా మార్చుకోవాలి అంటే గనక దాన్ని చూస్తే అసహ్యం వేసేలా చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఏదైనా అన్నా ఏదైనా కూడా నువ్వు పూర్తిగా గనక అది నీ చేతుల్లోనే ఉంది. నువ్వెప్పుడు కూడా ఎవరి జీవితం అనేది వారి ఇష్టమే కదా అని అనుకో బిడ్డ. కన్న తల్లి తండ్రి అయినా సరే కానీ, తోబుట్టువులైనా కానీ, కడుపున పుట్టిన బిడ్డలైనా కూడా సరే, ఎవరి జీవితాలలో వారు ఆనందంగా ఉండడానికే ప్రయత్నిస్తూ ఉంటాము కదా. ఎవరైనా అది సహజం కదా. కానీ ఎన్నో తట్టుకొని నిలబడితేనే కదా జీవితం అనేది అందంగా ఆనందంగా మారుతుంది. తల్లి, ఏ రాయి అయినా సరే కానీ ఎన్నో ఉలి దెబ్బలు తిన్న తరువాతనే కదా ఒక అందమైన శిల్పంలాగా తయారవుతుంది. అవునా? ఇక ఆ ఉలి దెబ్బల నుంచి గనక బయటపడే రోజు నీకు ఈరోజే వచ్చేసిందమ్మా, రానే వచ్చేసింది. ఇదే నేను నీకు ఇస్తున్న గుడ్ న్యూస్. ఈరోజు కొత్త జీవితం నువ్వు ప్రారంభించాలి. ఈ గురువారం రోజున నువ్వు కొత్తగా నీలో కొన్ని మార్పులు అనేది కనుక నువ్వు తీసుకున్నట్టయితే ఈ నెల చివరి రోజు కూడా వచ్చేసింది కాబట్టి చివరి గురువారం కూడా నువ్వు సంతోషంగా అడుగుపెట్టు. కొత్త ఆనందాలు కూడా నీ జీవితంలో అడుగు పెడతాయి అని నేను చెప్తున్నాను. దేని గురించి కూడా నువ్వు ఎక్కువగా ఆలోచించవద్దు. ముఖ్యంగా నువ్వు కోరుకున్న వ్యక్తి గురించి నీకు అంతా మంచే జరిగే విధంగా నేను చేస్తాను తల్లి. ఏ తండ్రి అయినా సరే తన బిడ్డకు అన్యాయం చేస్తారా? చేయరు కదా బిడ్డ. ఏది జరిగినా ఏది అడిగినా కూడా నీ మంచికే అని నేను చెప్పి నువ్వు గుర్తుంచుకో తల్లి. నేను నిన్ను నీకు నువ్వుగా కావాలి అనుకునే వాళ్ళు ఎప్పుడూ కూడా నీతోనే ఉంటారు. నీ మంచి నీ నుంచి దూరం అయ్యి నిన్ను అపార్థం చేసుకునే వారి గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఎందుకో తెలుసా బిడ్డ? కుక్క తోక వంకరలాగా వారి బుద్ధులు కూడా వారిని నువ్వు ఎంత సరిచేయాలి అన్నీ కూడా అవి సరికానే కావు. కనుక నీ ఆలోచనలతో నీ శక్తిని వృధా చేసుకుని నువ్వు నష్టపోకు. సమయం చాలా విలువైనది బిడ్డ. ఎప్పుడైనా సరే కానీ నీకు నువ్వే ముఖ్యం. నీ ఆలోచనలు అనేవి నిన్ను నువ్వు బాగు చేసుకోవడానికి వాడుకోవాలి తప్ప, వాటికి వినియోగించాలి తప్ప, నిన్ను నువ్వు స్థిరంగా నిలబెట్టుకోవడానికి వాడుకోవాలి. నేనేంటి, నా మనస్తత్వం ఏంటి అనేది నీకు నువ్వు ఆలోచించుకోవాలి. నీకు నువ్వు సంతోషంగా ఉంచుకోవడం కోసం వాడుకోవాలి. నీకు నేను చెప్పినవన్నీ అర్థమైనవి అని అనుకుంటున్నాను. వీటన్నిటితో పాటు నా బలం, నా గురుబలం అనేది, నా ఆశీర్వాదం అనేది నీకు ఈరోజు నీ గురువారం రోజు నేను నీకు ముందే చెప్పాను, నేను రెట్టింపు చేయబోతున్నాను. నువ్వు సంతోషంగా ఉంటే చాలా బాగుంటుంది తల్లి. ఆనందంగా ఉండమ్మా, నీకంతా మంచే జరుగుతుంది బిడ్డ. అర్థమైంది కాదు? నీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని ఈ రోజైతే మన సాయినాథుడు మనకు చాలా అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని అందించారు కదా ఫ్రెండ్స్. మరి ఈ సందేశంలో అర్థము ఎంతో ఆంతర్యము అనేది ఉంది కదూ. మీ అందరికీ కూడా నచ్చింది కదూ. నచ్చింది అనిపిస్తే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మొదటిసారి కనుక saibaba Sannidhi ఛానల్లోకి వచ్చినట్లయితే కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. దాన్ని ప్రెస్ చేసి పక్కనే ఆల్ సింబల్ అనే బెల్ని యాక్టివేట్ చేసుకుంటే కనుక ప్రతిరోజు కూడా సాయినాథుని సందేశాలు అనేవి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తాయి ఫ్రెండ్స్. కింద కామెంట్ అనేది మీరు సెక్షన్లో ఓం సాయిరామ్ అని టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరలా రేపు ఒక మంచి సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు కూడా మీరందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా ఉండాలి అని చెప్పి ఈరోజు గురువారం రోజున సాయినాథుని తరపున నేను కూడా కోరుకుంటూ ఉన్నాను. మరలా మరో చక్కని వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.
Sai Baba.